స్కౌట్స్ అండ్ గైడ్స్ మొట్టమొదట ఇంగ్లాండ్లో 1907లో మొదలయ్యింది. లార్డ్ బాడెన్ పావెల్ గారు స్టార్ట్ చేశారు దీన్ని. ఆ తర్వాత 1909లో భారతదేశానికి వచ్చింది. వచ్చినప్పుడు కేవలము బ్రిటిష్ వాళ్ళ కోసం మాత్రమే, ఆంగ్లో ఇండియన్స్ కోసం మాత్రమే స్కౌటింగ్ ఉండేది. ఆ తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే తమ తమ రాష్ట్రాలలో ఇది బాగుంది అని స్కౌటింగ్ మూమెంట్ స్టార్ట్ చేసిండ్రు. హిందుస్థాన్ స్కౌట్స్ అని రకరకాలైనటువంటి స్కౌట్స్ పేర్ల మీద పెట్టుకున్నారు. ఆ తర్వాత 1950లో అందరు ఏకతాటి మీదకి వచ్చి ఇట్లా బాగాలేదు, మనం అందరం కలిసి ఒకే పేరు మీద ఉండాలనే ఉద్దేశంతో the Bharat Scouts and Guides అని 1950 నవంబర్ 7 నాడు ఒకే వేదిక పైన స్కౌట్స్ అండ్ గైడ్స్. దాని సందర్భంగా ఈ 24లో 75 సంవత్సరాలు, 75 సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి డైమండ్ జూబ్లీ ఉత్సవాలను జరుపుకోవడం కోసం తమిళనాడులో తిరుచిలో నేషనల్ జంబూరీ ఏర్పాటు చేసిండ్రు. భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ సత్యశోధక్ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు దానికోసం సిద్ధపడుతూ ఉన్నటువంటి సందర్భంలో మీరు చేసినటువంటి గ్యాడ్జెట్స్ అన్నీ కూడా అక్కడ కూడా క్యాంప్ వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. సో ఈ యొక్క కార్యక్రమంలో పిల్లలు టెంట్ చుట్టూ వాళ్ళు తమ పరిశుభ్రతను అన్నీ కూడా పాటించడం కోసం ఒక ఫ్లాగ్ మాస్ట్, తర్వాత బెడ్ ర్యాక్, లగేజ్ స్టాండ్, అలాగే డబుల్ కాటు, సోఫా సెట్, ఆ తర్వాత towel stand, cloth line, plate rack, shoe rack, glass stand, అలాగే పిల్లలు అప్పుడప్పుడు సేద తీరడం కోసం ఉయ్యాల, ఇట్లాంటివన్నీ కూడా కట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఒక 2 మోడల్ ఈ ప్రాజెక్ట్స్ కూడా ఇవ్వడం అయింది. బ్రిడ్జ్ ఒకటి, టవర్ ఒకటి. సో ఇవన్నీ కూడా పిల్లలు స్వశక్తితో తవ్వుకోవడం, అలాగే కట్టుకోవడం అనేది జరుగుతుంది. దీంట్లో పిల్లలకు ఒక మంచి స్కిల్ పెరుగుతుంది. అట్లాగే ఒక స్పిరిట్, ఒక జట్టు 8 మంది సభ్యులు కలిసి ఒక కార్యక్రమాన్ని ఏ విధంగా చేయొచ్చు, వర్క్ను ఏ విధంగా డీవియేషన్ చేసుకోవచ్చు, పంచుకోవచ్చు, ఎంత తొందరగా పనిని ముగించుకోవచ్చు అనే చాలా చాలా విషయాలు నేర్చుకోవడం అనేది జరుగుతుంది. Thank you.
రాను మేము లోపలికి రానా?
మోడల్ బ్రిడ్జ్ అది.
చెప్పు, ఏమో చెప్తాను. దాని మీద కూర్చో. మెల్ల. అద్దాలు తీయమ్మ. పట్టుకుంటారు.
Lamp stand, towel stand.
పనులు ఇచ్చుడు కాదు, నిద్రపోండి.
అన్న, కొంచెం బ్యాక్ రా.
ముందే దాన్ని ముట్ట. ఎలా దాన్ని? ఒక్క నిమిషం, ఫ్రీ చేస్తాను. ఇది జనరల్గా క్యాంప్స్లలో ఒక క్యాంప్ ఇంకో క్యాంప్ సిగ్నల్ దీన్ని ఎక్కి సిగ్నల్ ఇస్తారు. So scouting.